రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. POMO cultivation YouTube ఛానల్ కు స్వాగతం. కొత్తగా చూస్తున్న ప్రతి రైతు కూడా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే ప్రతి రైతు కూడా సలహా ఇచ్చి ప్రతి రైతు కూడా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునేలా ప్రోత్సహించండి. Thank you. మరి సబ్జెక్ట్ లోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో చాలా మంది కొత్త దానిమ్మ రైతులు నాకు ఫోన్ చేసి, సార్ బాగా వర్షాలు వస్తున్నాయి కదా, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల నుంచి ఎక్కువగా వర్షాలు వస్తున్నాయి. ఆ వర్షాలు రావడం వల్ల క్రాప్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. ఇప్పుడు అంటే సెప్టెంబర్ కానీ అక్టోబర్లో కానీ క్రాప్కి వెళితే మనకు ఫ్లవర్ సెట్ అవుతుందా, పంట బాగా వస్తుందా, పంట పండించుకోవడానికి అవకాశం ఉందా, మాకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వండి అని చాలా మంది కొత్త దానిమ్మ రైతులు నాకు ఫోన్ చేస్తున్నారండి. అలా ఎవరైతే క్రాప్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ సంశయిస్తూ డౌట్ఫుల్ గా ఉన్న ప్రతి రైతు కూడా ఉపయోగపడేలా ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియోను చూడండి, ఎక్కడ స్కిప్ కావద్దు. స్కిప్ కావడం వల్ల వచ్చే నష్టం ఏంటంటే మీకు ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ దొరకదు, హాఫ్ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఆ హాఫ్ నాలెడ్జ్ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మంచి విషయాన్ని పది మందికి ఉపయోగపడే విషయాన్ని చెప్తున్నప్పుడు దయచేసి అర్థం చేసుకొని, మీకోసమే చెప్తున్నాను కాబట్టి ప్రతి రైతు కూడా ఓకేనా, వీడియోని ఎండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి అంశాన్ని కూడా మీరు తెలుసుకొని ప్రాపర్ గా పంటకెళ్ళి మంచిగా మీ పంటను పండించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సబ్జెక్ట్ లోకి వెళ్తాను. టాపిక్ ఏంటి అంటే చెప్పాను కదా, ఈ టైంలో లేదా సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో క్రాప్కి వెళ్ళడానికి అవకాశం ఉందా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మరి మూడు నెలల నుంచి వర్షాలు వస్తున్నాయని ప్రతి రైతు కూడా తెలుసు. మరి ఈ వర్షాలకి క్రాప్కి వెళ్తే ఫ్లవర్ సెట్ అవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ సెట్ కాదు. ఎందుకు సార్ మీరు అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారంటే, ఇప్పుడు గత మే జూన్ నెలలో బాగా బెట్టకు పెట్టి లేదా డ్రై చేసి ఆగస్టు నెలలో క్రాప్కి వెళ్ళే వాళ్ళు లేదా ఆగస్టు నెలలో క్రాప్కి వెళ్ళిన వాళ్ళు ఫ్లవర్ సెట్ చేసుకుంటున్నారు కాస్తో కూస్తూ.
ఇప్పుడు సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ క్రాప్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఫ్లవర్ సెట్ కావడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే గత మూడు నెలల నుంచి కూడా వర్షాలు వస్తున్నాయి. ఈ వర్షాల ఎఫెక్ట్ కి మొక్క అనేది డ్రై కాదు. డ్రై కాకపోయేసరికి జరిగే నష్టం ఏంటి అంటే, ఇప్పుడు వైట్ రూట్ డెవలప్ కావాలి అంటే ప్రాపర్గా వాటర్ కావాలి, వాటర్తో పాటు సన్లైట్ కావాలి. ఇది first point. White root develop కావాలి అంటే ప్రాపర్గా వాటర్ కావాలి, వాటర్తో పాటు సన్లైట్ కావాలి. మరి సన్లైట్ కావాలి అంటే సన్లైట్ ఉందా అంటే గత మూడు నెలల నుంచి ఎక్కడా కానీ ఎండలేదు. మరి రెండవది ఏంటంటే, వైట్ రూట్ డెవలప్ కావాలి అంటే, న్యూట్రియంట్ అప్టేక్ జరగాలి అంటే, బడ్స్ ఓపెన్ కావాలి అంటే ఖచ్చితంగా ఏం కావాలి? సన్లైట్ కావాలి. ఇప్పుడు మూడు నెలల నుంచి ఎండలేదని మనకి తెలుసు, కానీ సంశయిస్తున్నారు వెళ్ళాలా వద్దని. అంటే వైట్ రూట్ డెవలప్ కావాలంటే ప్రాపర్గా వాటర్ కావాలి, వాటర్తో పాటు సన్లైట్ కావాలి. సన్లైట్ బాగా ఉంటే మొక్క అనేది న్యూట్రియంట్ అప్టేక్ బాగా చేసుకొని మొక్క తనలో ఫుడ్ బాగా ప్రిపేర్ చేసుకొని బడ్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. మరి ఎండలే లేనప్పుడు, సన్లైటే లేనప్పుడు మొక్కలో వైట్ రూట్ ఎప్పుడు డెవలప్ అవుతుంది? మొక్క ఎప్పుడు న్యూట్రియంట్ అప్టేక్ చేసుకుంటుంది? ఎప్పుడు తన బాడీలో తన బాడీలో ఫుడ్ ప్రిపేర్ చేసుకుని మన కోసం ఫ్లవర్ సెట్టింగ్ కి ఎప్పుడు రెడీగా ఉంటుంది? అంటే వైట్ రూట్ డెవలప్ కావడం లేదు, న్యూట్రియంట్ అప్టేక్ జరగడం లేదు, దాంతోపాటు మరి ఫుడ్ కూడా మొక్క ప్రిపేర్ చేసుకోవడం లేదు. Because ఎందుకు అంటే ఎండ లేదు కాబట్టి. వీటన్నిటికీ మూలం ఏంటంటే సన్లైట్. ఆ సన్లైట్ లేనప్పుడు మొక్క మనకు ఎట్లా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మనకు బడిసిస్తుంది? చాలా మంది తొందరపడి ఆల్రెడీ ప్రూనింగ్ చేశారు, ఇతరులు కొట్టే వాళ్ళు ఇతరులు కొడుతున్నారు. చాలా మంది మరి ఆ ఫస్ట్ వాటిని ఇచ్చి క్రాప్కి వెళ్తున్నారు. ఇంకొక నష్టం ఏంటంటే, ఇంత క్లైమాటికల్ కండిషన్స్ అనేవి వీక్ గా ఉన్నప్పటికీ, క్లౌడీగా ఉన్నప్పటికీ క్రాప్కి వెళ్ళి ఫ్లవర్ సెట్ కాక అంత ఇగురొచ్చి ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాంతోపాటు కాస్త కూస్త ఫ్లవర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క వాతావరణానికి పూతలన్నీ రాలిపోతున్నాయి. అంటే ఎగ్జాంపుల్కి యాభైను అరవై పూత వచ్చింది అనుకోండి, దాదాపుగా ఒక ఐదు పది మినహా ఆ మిగతావన్నీ రాలిపోయి, అంటే లక్షలు కష్ట లక్షలు రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుబడిగా పెట్టి అవగాహన లేక క్రాప్కి వెళ్ళి వచ్చిన కాస్తో కూస్తో పూత కూడా ఈ తేమ అధికం వల్ల, తేమ అధికం కావడం వల్ల పూత రాలిపోతుంది. ఈ పూత రాలిపోవడం వల్ల ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచక ఫోన్ చేస్తున్నారు. అందుకే ప్రతి రైతుకు నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, ఈ వర్షాలు బాగా తగ్గాలి, మొక్క బాగా ఎండకు డ్రై కావాలి. డ్రై అయితే వచ్చే ప్రయోజనాలు చెప్పాను కదా, వైట్ రూట్ డెవలప్ అవుతుంది, దాంతోపాటు మొక్కలో న్యూట్రియంట్ అప్టేక్ జరుగుతుంది, మొక్క ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటుంది. కావాల్సినంత బడ్స్ మనకి ఇవ్వాలి అంటే మొక్క డ్రై కావాలి. కాబట్టి మీరు వెదర్ బ్రాడ్కాస్ట్ చూడండి లేదా వెదర్ రిపోర్ట్ చూడండి గూగుల్లోకి వెళ్ళి, అక్టోబర్ పద్దెనిమిదో తేదీ వరకు కూడా వర్షాలు ఉన్నాయి. అంతవరకు మీరు క్రాప్కి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ అనేక విధాలుగా నష్టాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి ఆలోచించి అక్టోబర్ పదహ పద్దెనిమిది తర్వాతనే మీరు మొక్కని డ్రై చేసుకోవడానికి, ఫుడ్ పెట్టుకోవడానికి, దాంతోపాటు మొక్కని నెక్స్ట్ క్రాప్ రెడీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ అవగాహన లేక ఇచ్చిన ఉచిత సలహాలు విని లేదా సొంత ప్రయోగాలు సొంత నిర్ణయాలతో ఈ వర్షాలకి మీరు క్రాప్కి వెళ్తే ఫ్లవర్ సెట్ కాదు. వచ్చిన కాస్తో కూస్తో ఫ్లవర్ కూడా ఈ తేమ అధికం కావడం వల్ల ఖచ్చితంగా రాలిపోయి నష్టపోయి ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ప్రతి రైతు కూడా కొంచెం సంయమనం పాటించి ఈ వర్షాలు తగ్గి ఎండలు కాసేటప్పుడు లేదా నెక్స్ట్ మంత్ పద్దెనిమిది తరువాత వర్షాలు లేవు కాబట్టి ఆ తర్వాత ప్రతి రైతు కూడా క్రాప్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయమని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ముందుకు సాగి మీరు ఎక్కడ నష్టపోకుండా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.